హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో నేనైతే మీ కల్పన అండ్ నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అలాగే మీరందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను అనమాట. అండ్ ఇవాళ వ్లాగ్ ఏంటి అని అంటే, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ శ్రావణ మాసంకి నేను ఏం చీరలు తీసుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీకు కంటెంట్ ఉందనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా ట్యాప్ చేయండి. అట్లీస్ట్ ఒక్కటైనా పట్టు చీర తీసుకోవాలని ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. ఇంకా మొన్న వెళ్ళినప్పుడు ఒక మూడు చీరలు తీసుకున్నానని చెప్పాను కదా, రెగ్యులర్ వేర్ కానీ ఒక రెండు చీరలోనూ ఒకటి పట్టు చీర అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇది శుభమస్తులో తీసుకున్నానండి ఈ చీర. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉన్న శారీస్ అనమాట ఇవి. ప్యూర్ కంచి పట్టు శారీస్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను మెయిన్ గా కొన్ని షాపులు చూస్ చేసుకుంటాను అనమాట షాపింగ్ చేయడానికి. నాకు బజాజ్ కార్డ్ యూస్ చేసేసి ఇప్పుడు ఈ పట్టు చీరలు లాంటివి తీసుకోవాలనుకోండి, కొంచెం ప్రైస్ ఎక్కువ పెట్టి తీసుకోవాలనుకుంటే ప్రతిసారి అమౌంట్ అయితే ఉండదు కదా. అందుకని చెప్పి నేను వెళ్ళినప్పుడు ఏంటంటే బజాజ్ కార్డు మెయింటైన్ చేస్తాను అనమాట. ఆ బజాజ్ కార్డ్ ఆప్షన్స్ వచ్చేసి ఒకటి శుభమస్తులోను అండ్ ఒకటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మాత్రమే ఆప్షన్ ఉందన్నమాట. ఈ చీర మీకు ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంటాను. ఈ పట్టు చీర అయితే శుభమస్తులో తీసుకున్నానండి, లావెండర్ కలరు అండ్ దీనికి వచ్చేసి ఇలా పర్పుల్ బార్డర్ వచ్చినట్టుగా. దాన్ని ఈసారి కట్టుకుందాం అని అనుకున్నాను కానీ ఫైనల్గా కుదరలేదన్నమాట. అసలు ఏంటంటే చీరకి బ్లౌజ్ అన్నీ రెడీ చేశాను అనమాట. ఇదిగోండి బ్లౌజ్ కూడా మరి మీకు వర్క్ చేపించిన తర్వాత చూపించానో లేదో తెలియదు కానీ ఇలా మగ్గం వర్క్ అయితే చేపించాను. అండ్ శారీలో బ్లౌజ్కే చేపించేసాను అనమాట. కాకపోతే డిజైన్ అంతా చాలా బాగా వచ్చింది. అండ్ మొన్న ఫంక్షన్ కని వెళ్ళాను కదా, ఈ శారీ కట్టుకుందాం అని చెప్పి తీసుకెళ్ళాను అనమాట. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది అని అంటే, తీరా శారీ కట్టుకుందాం అని చూస్తే దీనికి నేను కుచ్చులు వేయించడం మర్చిపోయాను అనమాట. హడావిడిలో కుచ్చులు వేయించలేదు, సో కుట్టించను కూడా కుట్టించలేదు అనమాట. అంటే ఓవర్లాక్ చేపించలా, ఫాల్స్ వేయలా, ఏం వేయలా. ఈ శారీ అలాగే బ్లౌజ్ మాత్రం కుట్టించాను కాబట్టి, కానీ శారీకి ఏమీ రెడీ చేయించలేదు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూశాను, అయ్యయ్యో ఇలా ఉంది ఏంటబ్బా అని చెప్పడని తెచ్చుకున్నదే ఒక రెండు శారీస్ అనే పట్టుకెళ్ళాను అనమాట. ఈవినింగ్ రిసెప్షన్ కానీ ఒకటి పెళ్లి కానీ. తీరా చూస్తే పెళ్లి కని కూడా కాదు, పెళ్లి కని వేరే ఇది ఈ చీర పెట్టుకెళ్ళాను కదా, ఇది లేదు. యాక్చువల్గా ఇంకా వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పడని ఈ పట్టు చీర కొనుక్కొని ఉన్నాను. ఇంకా వేరే ఆప్షన్ లేక ఇంకా ఈ శారీ అయితే ఫాల్సులు గుట్టేసి శుభమస్తులో ఏంటంటే ఇమీడియట్ గా మనం శారీ బిల్లింగ్ చేపించేసిన తర్వాత వాళ్ళే కుచ్చుళ్ళు కూడా వేసి ఇచ్చేస్తారనమాట. కాబట్టి ఇంకా నేను టైలర్ దగ్గర ఇచ్చి బ్లౌజ్ కుట్టేటప్పుడే దీనికి ఫాల్స్ అవి కూడా కుట్టి రెడీగా ఉందన్నమాట. ఇంకా నేను కలెక్ట్ చేసుకోవడానికని వెళ్ళి కలెక్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్ మినిట్లో పెళ్ళికైతే ఈ పట్టు చీర కట్టేయాల్సి వచ్చింది. యాక్చువల్గా అయితే ఇంక ఇది వరలక్ష్మి వ్రతానికి కట్టుకుందాం అన్నట్టు ప్లాన్ చేసుకో ఉన్నా, ఇంకా ఫైనల్గా పెళ్ళికి అయితే కట్టేసుకోవాల్సి వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి వింటేజ్ కలెక్షన్స్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయి కదా. నేను ఆషాఢం ఆఫర్స్ స్టార్ట్ అవ్వక ముందే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఆషాఢం ఆఫర్ ఆఫర్లో వెళ్ళి తీసుకుందాం అనుకునే టయానికి ఆఫర్స్ అయిపోయాయి. I mean offers ఉన్నాయి, కాకపోతే మనం వెళ్ళింది శ్రావణమాసం స్టార్ట్ అయిన తర్వాత. కాకపోతే ఏంటంటే మనం ఆల్రెడీ ఇంకా ఈ చీర తీసేసుకున్నాం కాబట్టి ఇంకా ఇది కట్టేసుకున్నానని ఇంకొక చీర తీసుకుందాం అని చెప్పనని వెళ్ళాను. అండ్ ఫైనల్గా ఏ చీర తీసుకున్నాను ఏంటని చూపిస్తాను. ఇదైతే మాత్రం వింటేజ్ కలెక్షన్స్లో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. నాకు చూడగానే ఇది కలర్ కాంబినేషన్ కూడా కొంచెం ఏంటంటే కల్నేత కలర్ అనమాట. అంటే ఓన్లీ గ్రీన్ కాకుండా నా దగ్గర గ్రీన్లు ఎక్కువ ఉన్నాయని అసలు నేను గ్రీన్ చూడడమే మానేశాను, గ్రీన్ శారీసే వద్దని చెప్పేసేదాన్ని. ఫైనల్గా ఏంటంటే నాకు ఈ గ్రీన్ శారీయే సెట్ అయింది అనమాట. అందులోనూ ఇది చూడగానే బాగా నచ్చింది. దీని మీద కూడా మనకి గోల్డ్ కలర్ వింటేజ్ స్టైల్లోను, అలాగే కంచిపట్టు బార్డర్ను, అండ్ అలాగే మనకి ఏంటంటే ఇది కల్నేత కలర్ అనమాట. కొంచెం అటు గ్రీన్ బ్లూ ఇష్ షేడ్గా ఉంటుంది. అండ్ చూడగానే కలర్ బాగా నచ్చింది అందుకని చెప్పి ఇంకా వెంటనే ఇది తీసేసుకున్నాను అనమాట. నెల్లూరులో ఒక మగ్గం వర్క్ దగ్గర అయితే చే మగ్గం చేపించుకుంటాను అనమాట బ్లౌజెస్కి. ఆ మగ్గం వర్క్ అతని దగ్గరికి వెళ్ళి చీరను బ్లౌజ్ అవి ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇంకా మీకు చూపించడానికి కూడా నాకు కుదరలేదు. అండ్ మొన్న వెళ్ళినప్పుడు ఇంక కట్టేసుకున్నాను కూడా. ఫైనల్గా ఇది కట్టుకుంటే ఎలా ఉంది అన్నది దీని పిక్ మీకు సైడ్లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఈ శారీలో వచ్చే బ్లౌజెస్ ఏంటంటే మనం వర్క్ చేయించామనుకోండి, కొద్ది రోజులకి ఏంటంటే అవి ఆ చిరిగిపోయినట్టుగాను పిగిలిపోయినట్టు అలా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేనేం చేశాను, రా సిల్క్ మెటీరియల్లో కనుక మనం క్లాత్ తీసుకొని బ్లౌజ్ కుట్టించుకుంటే అది ఎక్కువ రోజులు క్లాత్ వస్తుంది. అది కూడా ఏంటంటే ప్యూర్ ఉంటుంది, సెమీ ఉంటుంది. రా సిల్క్లో కూడా ప్యూర్ అయితేనేమో మనకి థౌజండ్ నుంచి లెవెన్ హండ్రెడ్ అలా ఉంటుంది మీటర్ క్లాత్. సెమీ అయితే మాత్రం మనకు ఒక త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు పట్టు చీరలు సెమీ పట్టు చీరలు ఎలాగో ప్యూర్ పట్టు చీరలు ఎలా ఉంటాయో రా సిల్క్ మెటీరియల్స్లలో కూడా ప్యూర్ అయితే దాదాపు వెయ్యి నుంచి పదకొండు వందల నుంచి ఆ రై ఆ ప్రైస్లో ఉంటాయి అన్నమాట. సెమీ రా సిల్క్ క్లాత్లు అయితే మాత్రం కొంచెం తక్కువ ప్రైస్కే వచ్చేస్తాయి, అంటే ఐదు వందల్లో వచ్చేస్తాయి అన్నమాట. మీటర్ క్లాత్ ప్యూర్ తీసుకున్నాను, ఎందుకంటే మనం దీని మీద మగ్గం వర్క్ చేపిస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు బ్లౌజు మనకి స్టాండర్డ్గా ఉండాలని చెప్పనని ప్యూర్ రా సిల్క్ తీసుకున్నాను, బార్డర్ మ్యాచింగ్గా ఉండేలాగా. సో దీనికి ఏంటంటే మనము ఇప్పుడు ఈ బ్లౌజ్ని మనం వేరే శారీస్ కూడా మిస్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్ కేస్ ఇదే బార్డర్ కాబట్టి ఇప్పుడు దీనికి కూడా నేను ఇది వాడేసుకోవచ్చు అనమాట. చూసారా ఎలా ఉందో, ఇది కూడా సెట్ అయిపోతుంది. సో ఇలాగా నేను కాంట్రాస్ట్ గా కూడా వాడేసుకోవచ్చు అనమాట. అలా నేను ఏంటంటే దీనికి ఈ శారీలో ఉన్న కలర్లు యాడ్ చేయించకుండా జస్ట్ గోల్డ్ ఆ సిల్వర్ కలర్స్ మాత్రం యాడ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇది మనము ప్లెయిన్ క్లాత్ కాబట్టి హ్యాండ్ మొత్తం వర్క్ చేపించాను. అండ్ అలాగే ఫ్రంట్ లో ఇలా రైట్ సైడ్కి మాత్రము అండ్ అలాగే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ చేపించాను. అండ్ హ్యాంగింగ్స్ కూడా ఏంటంటే మనం ఇప్పుడు రే రెడీమేడ్ వస్తాయి కదా, రెడీమేడ్ హ్యాంగింగ్స్ కొన్నప్పుడు ఏంటంటే ఇవి ఇదిగోండి, ఇంతకు ముందు తెలియక ఇలా రెడీమేడ్ హ్యాంగింగ్స్ కొనుక్కొని మళ్ళీ ఇవేంటంటే మళ్ళీ ఆ యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు అలా మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఈ హ్యాంగింగ్స్ విడిగా కొనుక్కొని మళ్ళీ హ్యాంగింగ్స్ కట్టించుకోవాలన్నమాట. అందులోని ఇవి బీట్స్ గీట్స్ అదిగో చూసారా, దీనికైతే బీట్స్ అన్ని ఊడిపోయాయి. అందుకని చెప్పి ఇవన్నీ మళ్ళీ సపరేట్గా కొనడం ఎందుకు అని చెప్పి నేను ఈ మధ్య కుట్టిస్తున్న ప్రతి బ్లౌజ్ కూడా ఏంటంటే మగ్గం వర్క్ వాళ్ళ దగ్గరే ఇవి చిన్నవి ఇప్పుడు మగ్గం వర్క్ చేస్తున్నారు కదా, ఇందులో ఏదన్నా చిన్న ఫ్లవరో లేకపోతే ఏదైతే హైలైట్ అవుతుందో, ఇప్పుడు వచ్చి ఇదంతా మొత్తం చిన్న డిజైన్ కాబట్టి ఇందులో ఒక జస్ట్ ఒక చిన్న ఫ్లవర్ లాంటిది ఒక క్లాత్ మీద కుట్టేస్తే టైలర్ కి చెప్పేస్తే దీన్నే హ్యాంగింగ్స్ లాగా కుడతారనమాట. అంటే అటు ఇటు డిజైన్ వచ్చేలాగానే మధ్యలో కొద్దిగా వేస్ట్ క్లాత్ ని స్టఫ్ చేసేసి ఇలా హ్యాంగింగ్స్ లాగా కుడతారనమాట. మీకు ఒకసారి ఆ సో సరిగ్గా కనిపించకపోతే దగ్గర నుంచి కూడా చూపిస్తాను. అండ్ దీని బ్లౌజ్ డిజైన్ అవన్నీ కూడాను అలా హ్యాంగింగ్స్ కూడా మగ్గం వర్క్ వాళ్ళనే చేసేయమని చెప్పాను. టైలర్ దగ్గర ఇచ్చామనుకోండి టైలర్ కూడా మనకి ఇందులో స్టఫ్ చేసేసి ఇలా హ్యాంగింగ్స్ లాగా కుట్టేస్తారు. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ వాడే థ్రెడ్ ఏంటంటే వాళ్ళు రెడీమేడ్ థ్రెడ్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని కుట్టేస్తారు అనమాట. మీటర్ ఐదు రూపాయలను, మీటర్ పది రూపాయలను అలాంటి వైర్స్. ఇదిగోండి ఇంతకు ముందు నాకు తెలియకుండా ఉండేటప్పుడు ఏంటంటే ఇలాంటి థ్రెడ్స్ తీసుకొచ్చి కుట్టిచ్చేస్తారు అనమాట. ఇవేంటంటే మనకు కొద్దిగా అట్లా ఎండ టైంలో అలాంటప్పుడు ఏంటంటే ఇది వీపు చాలా ఇరిటేట్ గా ఉంటది అనమాట. అందుకని చెప్పి ఏంటంటే మన క్లాత్ లోంచే, అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ క్లాత్లను లేకపోతే ఏదైనా మెత్తటి క్లాత్ ఉంటది కదా, బ్లౌజ్ క్లాత్లు మ్యాచ్ అయ్యేటట్టు ఆ మ్యాచింగ్ అయ్యే క్లాత్ తోటే కుట్టమని చెప్పండి. రెడీమేడ్ థ్రెడ్స్ అయితే అస్సలు వాడొద్దని చెప్పండి, ఎందుకంటే అవి చాలా ఇరిటేషన్ గా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఇది ఒక మీకు చిన్న సజెషన్ ఇస్తున్నాను అనమాట. బ్లౌజ్ అయితే ఇలా కుట్టించుకున్న రా సిల్క్ మెటీరియల్ అయితే తీపిచ్చుకొని ఇది అయితే నేను ఈ బ్లౌజ్ నేను వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు శారీలో వచ్చింది కదా, శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా కుట్టించాను, కాకపోతే హెవీ వర్క్ కుట్టించకుండా చిన్న సింపుల్గా పెట్టమని చెప్పాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఇదిగోండి, నేను ఇంకా ఈ బ్లౌజ్కి వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ వేసుకునే దానికి ఈ బార్డర్ వచ్చినప్పుడు ఈ బార్డర్ ఉన్న బ్లౌజ్ వేసుకుంటేనే దానికి ఒక అందం లాగా ఉంటుంది. దీన్ని ఈ బ్లౌజ్ నాకు వేస్ట్ చేయడం ఇష్టం లేదనమాట. అందుకని చెప్పి ఇదిగోండి ఈ బార్డర్ అలాగే, అందుకని మరీ ప్లెయిన్గా పెట్టించేసుకుంటేనేమో మరీ సింపుల్గా కనిపిస్తుంది. అందుకని చెప్పి జస్ట్ హ్యాండ్కి బార్డర్ పెట్టేసి కింద చిన్న ఇట్లా హ్యాంగింగ్స్ లాగా పెట్టమని చెప్పాను, కొద్దిగా ఇది హైలైట్ అవుతుంది అని చెప్పి. అండ్ వెనక సైడ్ వచ్చి జస్ట్ వెనకాల ఇట్లా చిన్నదిగా పెట్టమని చెప్పా. అయితే నేను బ్లౌజ్ ఇచ్చేసి వచ్చి తర్వాత వర్క్ వాట్సాప్లో షేర్ చేశాను అనమాట. అతను ఏంటంటే కొంచెం హడావిడిలో ఏం చేశాడంటే ఇది డిజైన్ కొంచెం పెద్దది పెట్టేశాడు, నాకైతే నచ్చలేదన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి ఆల్టర్నేట్ వేరే బ్లౌజ్ ఉంది కాబట్టి ఇంకా దీనికి అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. కాక మామూలుగా అయితే నేను చిన్న డిజైనే పెట్టించుకుంటాను అనమాట. ఇంత అంటే ఇప్పుడు ఇక్కడ ఈ బర్డ్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తానులేండి. బర్డ్ అయితే ఇంత వెడల్పుగా వచ్చిందనమాట. అంటే ఆల్మోస్ట్ బ్లౌజ్ అంతా కవర్ అయ్యేలాగా పెట్టేశాడు. ఇంత అసలు నాకు వద్దని చెప్పాను అనమాట. ఎందుకంటే చిన్నదిగా అంతే, జస్ట్ బార్డర్ లైన్ లాగా వస్తే చాలు. బ్లౌజు మరీ ప్లెయిన్గా కాకుండా కొంచెం చిన్నగా డిజైన్ వచ్చి, అలాగే నాకు ఈ బార్డర్ కంపల్సరీ ఉండాలి. సింపుల్గా అంటే చిన్న ఏదన్నా అకేషన్ లాంటి టైంలో కట్టుకునేటప్పుడు కొంచెం గ్రాండ్గా కావాలనుకున్నప్పుడు ఈ బ్లౌజ్ యూస్ చేస్తా, సింపుల్గా కట్టుకునేటప్పుడు ఈ బ్లౌజ్ యూస్ చేద్దామని చెప్పి రెండు కుట్టించుకున్నాను అనమాట. నాకు ఈ మగ్గం వర్క్ ప్రైజులు కూడా కొంచెం తక్కువ ప్రైస్లోనే నేను రెగ్యులర్గా అతని దగ్గరే ఫస్ట్ నుంచి కుట్టించుకుంటున్నాను కాబట్టి కొంచెం ప్రైస్ తక్కువలోనే కుట్టిస్తారనమాట. అండ్ అలా నేను ఈ రెండు బ్లౌజులు కూడా కుట్టించుకున్నాను అనమాట. సో ఇలా ఫ్రంట్కి కూడా ఇలాగే, కాకపోతే ఇది పెద్దది పెట్టేశారు అనమాట. చిన్నది పెట్టుంటే చాలా క్యూట్గా ఉండేది డిజైను, అండ్ పెద్దది పెట్టేశారు. అండ్ ఇది ఈ శారీ స్టోరీ అనమాట. మస్తులో చూస్తే ఇంకా ఈ పట్టు చీర అయితే తీసుకున్నాను. అండ్ ఇది ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ దీని ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేసి కమెంట్ చేయండి. ఈ శారీ తీసుకుంది లాస్ట్ టైం, ఈ శారీ తీసుకుంది కూడా శుభమస్తులోనే. అలాంటి వింటేజ్ కలెక్షన్స్ ఏమన్నా ఉంటే చూపించండి, నాకు అది బాగా నచ్చింది. పైగా అది ఆ ఇది చాలా లైట్ వెయిట్ అనమాట, చాలా మెత్తగా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, నాకు చాలా కన్వీనియంట్గా ఉందని అలాంటి కలెక్షన్ మొత్తం వెతికాను. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా టిష్యూ బేస్డే వస్తున్నాయి. అసలు ఇంకా లైట్ వెయిట్ శారీస్ కనిపించట్లా, టిష్యూ బేస్డ్ ఎక్కువ అయిపోయాయి. అండ్ ఇంకా ఫైనల్గా ఇంకా ఏది తీసుకుందాం ఏది తీసుకుందాం అని ఇంకా హడావిడిగా ఉండే టైంకి నాకు ఈ శారీ కనిపించింది అనమాట. అండ్ ఇది నాకు ఈ స్కై బ్లూ అంటే కొద్దిగా ఎందుకో ఇష్టం అండి. నా పెళ్ళికి కూడా ఇలాంటి స్కై బ్లూ కలర్నే సెలెక్ట్ చేసుకున్నాను. బట్ అప్పుడు ఏంటంటే కొద్దిగా హడావిడిలో సెలెక్ట్ చేసుకున్నానేమో అని చెప్పి నాకు అసలు మళ్ళీ ఆ చీర నచ్చక ఇంకా అట్లే మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే వదిలేసి వచ్చేసాను అనమాట. మళ్ళీ ఈసారి కూడా ఏంటో కానీ నాకు ఈ స్కై బ్లూ చీరే నచ్చింది. అది కాకుండా టిష్యూలో ఒక్కసారి కూడా లేదు పట్టు చీరలలో. ఆ ఇప్పుడు అందరూ టిష్యూ బేస్డ్ పట్టు చీరలు తీసుకుంటా ఉన్నారు కదా, ఇంకా ఈ చీర కూడా చూస్తే బాగానే ఉంది అనిపించింది. అంటే దీని మీద డిజైన్ నచ్చింది నాకు యాక్చువల్లీ, ఎందుకంటే మరీ పెద్ద పెద్దగా ఆ పెద్ద పెద్ద డిజైన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. అలాంటివి నాకు ఎందుకో నచ్చలేదు. దీని మీద వచ్చి చిన్న లోటస్, చిన్న డిజైన్స్, అంటే అంతా కూడా మనకి తీగల్లాగా లతల్లాగా అలా ఉందన్నమాట డిజైన్. శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకా నాకు ఆ లైటింగ్స్ లో వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు నాకు ఈ చీర బాగా నచ్చేసి ఇంకా వెంటనే బిల్ చేయించేసాను అనమాట. చూడండి, కంచిపట్టు శారీ అనమాట. సో కలర్ అయితే చాలా బాగుంది అండ్ సూపర్గా ఉంది. కాకపోతే ఏంటంటే ఇంక ఈ చీరని మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత కడతానో నాకు తెలీదు. రేపైతే ఇంకా ఒకవేళ అమ్మవారికి కట్టినా కట్టచ్చు, అమ్మవారికి కడతానో లేకపోతే ఆ అమ్మవారి దగ్గర చీర పెట్టుకుంటాం కదా ఒకటి, అలా చీర పళ్ళెంలో పెట్టుకుంటానో తెలియదు. కానీ ఈ చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ మీకు ఓపెన్ చేస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ శుభమస్తులో చెప్పాను కదా, వాళ్ళే మనకి ఇలా కుచ్చుళ్ళు కట్టించేస్తారనమాట. సో శారీ అంతా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ సింపుల్గా చిన్న డిజైన్, బట్ దీనికి ఏంటంటే మెరూన్ కలర్ వచ్చింది అనమాట. అదే కాకుండా కల్నేత, సో డబుల్ షేడెడ్ శారీ అనమాట, సింగిల్ షేడ్ కాదు. చాలా బాగుంది. అండ్ డైరెక్ట్గా చూసేదానికంటే కూడా ఇది ఫోటోకి ఫొటోస్కి చాలా బాగుంటుంది అనిపించింది అనమాట. అండ్ నాకు బ్లూ అంటే చాలా ఇష్టం కాబట్టి అండ్ నాకు బ్లూ కలర్లో ఉండాలి అండ్ అలాగే కొంచెం షైనింగ్గా కావాలి అండ్ అలాగే ఇప్పుడు ట్రెండ్లో ఉన్న శారీస్ కావాలి అని చెప్పి ఇంకా ఈ చీర అయితే తీసుకున్నాను. అండ్ ఇది ఎలా ఉందో కమెంట్ చేయండి, నచ్చిందో లేదో చెప్పండి. అండ్ దీనికి వచ్చేసి ఈ టిష్యూ బేస్డ్, ఇది టిష్యూ బేస్డ్ శారీ కాబట్టి దీనికి టిష్యూ బేస్డ్ బ్లౌజే ఇచ్చారనమాట. సో మెరూన్ బ్లౌజ్ కూడా మనకి టిష్యూదే అండ్ అలాగే దీనికి బార్డర్ కూడా ఇలా వచ్చేసింది అనమాట. దీన్ని కుట్టిద్దామా అని అనుకుంటున్నాను. దీన్ని కుట్టిస్తానో లేకపోతే వేరేది కుట్టిస్తానో తెలియట్లేదు, కానీ ప్లెయిన్ బ్లౌజ్ కూడా తీసుకొచ్చాను అనమాట. అంటే బార్డర్ చెప్పాను కదా రా సిల్క్ లో ఒకటి ఫుల్ గా కుట్టిద్దామని చెప్పి ఆ బార్డర్ కలర్ లో ప్లెయిన్ రా సిల్క్ కూడా తీసి పెట్టాను. యాక్చువల్గా ఏంటంటే టైలర్ దగ్గర ఇచ్చేసి వద్దాం అనుకున్నా, కానీ టైలర్ I mean మగ్గం వర్క్ దగ్గర ఇచ్చి అలాగే టైలర్ దగ్గర కూడా కుట్టించేసి తెప్పించుకుందాం అనుకున్నాను. కానీ ఆ వరలక్ష్మి వ్రతం టైంకి అయితే అందదనమాట. ఇప్పుడు చ చీర దేవుడి కాడ పెట్టుకోవడానికో లేకపోతే అమ్మవారు కట్టడానికి కూడా మన దగ్గర ఉండదు. అందుకని చెప్పి వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత ప్రశాంతంగా నిదానంగా కుట్టించుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యాను. అండ్ ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఒకవేళ నేను కట్టుకోవాలనుకున్నా నేను వేసుకోవాలనుకున్నా. ఈ బార్డర్ కలర్లో ఆల్రెడీ నా దగ్గర ఒకటి బ్లౌజ్ కుట్టించి పెట్టాను అనమాట కట్ వర్క్లో. బార్డర్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది, సో మ్యాచ్ అయిపోయింది. ఇందులో వాళ్ళు యూస్ చేసిన స్టోన్ కలర్ కూడా ఏంటంటే ఈ స్కై బ్లూ స్టోనే కాబట్టి దీనికి ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనిపించింది అనమాట. సో మీకు ఎలా అనిపించింది చూడండి. ఎగ్జాక్ట్గా ఈ బ్లౌజ్ అయితే మ్యాచ్ అయిపోతుంది, కట్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఇలాగే రా సిల్క్ దాదాపు ఒక టూ ఇయర్స్ బ్యాక్ కుట్టించాను అనమాట. అంటే మిస్ మ్యాచింగ్ లాగా అన్నిటికీ యూస్ చేయొచ్చు అని చెప్పి. ఇదిగోండి చెప్పాను, ఇందాక చూపించాను కదా హ్యాంగింగ్స్ అవి, ఒక టూ ఇయర్స్ బ్యాక్ కుట్టించిన బ్లౌజు. ఇదంతా మొత్తం కట్ వర్క్ అనమాట. ప్లెయిన్ క్లాత్ కాబట్టి కట్ వర్క్ బ్లౌజ్ ఒకటి కూడా లేదని చెప్పి ఒకటి కట్ వర్క్ బ్లౌజ్ చేయించుకున్నాను. అంటే హ్యాండ్ అంతా మనకి ఫుల్ హెవీ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇట్లా cut work design and front కూడా ఇలా కట్ వర్క్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పర్ఫెక్ట్గా సరిపోద్ది అనిపించింది నాకు ఈ శారీ మీదకి. ఒకవేళ కట్టుకోవాలనుకుంటేనేమో దీంతో పాటు కట్టేసుకోవచ్చు అనమాట, లేదనుకుంటే నిదానంగా చూసి దానికి మగ్గం వర్క్ చేపిస్తాను. శారీ అయితే చూడండి ఒకసారి, ఫుల్ శారీ అయితే ఇదనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కల్నేత కలర్ వచ్చేసి ఇలా ఉంది. పళ్ళు వచ్చి ఫుల్ టిష్యూ బేస్డ్ కదా, ఇట్లా వచ్చింది అనమాట. ఇంతకీ ఈ చీర బాగుందో లేదో కామెంట్ చేయండి. దీని ప్రైస్ ఎంత ఉంటుందో కూడా గెస్ చేసి చెప్పండి, ఓకే. అండ్ ఇది ఈ శ్రావణ మాసంలో నేను తీసుకున్న చీరలు అయితే. అండ్ సో నేను నెల్లూరు వదిలిపెట్టి చెన్నైకి వచ్చిన తర్వాత నెల్లూరు చాలా డెవలప్ అయ్యిందండి. మిస్సమ్మ షాప్ వచ్చేసింది, గోయా సిల్వర్ జ్యువెలరీ షాప్ వచ్చింది, పిఎంజే జ్యువెలర్స్ వచ్చేసింది, అండ్ జాస్ అలుకాస్, అలాగే మినీ బైబాస్ అన్నమయ్య సర్కిల్ దగ్గర అయితే ఇంకా అన్ని గోల్డ్ షాపులు, అన్ని బట్టల షాపులు అన్నీ అక్కడే ఉన్నాయి అన్నమాట. ఈసారి మిస్సమ్మకు కూడా వెళ్ళి విజిట్ చేశాను అనమాట, కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పి. బట్ ఆఫర్ అన్నీ కూడా అయిపోయినట్టున్నాయి, ఆఫర్ శారీస్ ఏం పెద్దగా ఏం లేవు మిస్సమ్మలో. అండ్ నాకు వచ్చేసి ఇంకా ఈ కలంకారీ శారీస్ నిజాం బార్డర్స్ ఉన్నవైతే అవి కూడా ఒక ఫోర్ కలర్సే ఉన్నాయి అనమాట. ఇంకా వేరే ఆప్షన్ లేకుండా ఇంకా అందులో ఒకటి సెలెక్ట్ చేసి అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే అది క్వాలిటీ అండ్ మెటీరియల్ వచ్చి చాలా బాగున్నాయి అనమాట. అంటే కలంకారీలో కాటన్స్ ఉంటాయి అండ్ అలాగే సెమీ కాటన్స్ కూడా ఉంటాయి అన్నమాట. నాకు ఈ సెమీ కాటన్లో ఉన్నటువంటి కలంకారీ శారీస్ ఆ నిజాం బార్డర్స్ వచ్చినవైతే మెటీరియల్ చాలా బాగున్నాయి. మిస్సమ్మలోనే అని కాదు, నేను ఇంతకు ముందు వచ్చేసి కాంచీపురం వరమహాలక్ష్మిలో తీసుకున్నా. కాకపోతే అక్కడికి ఇక్కడికి ఏంటి అంటే కాంచీపురం వరమహాలక్ష్మిలో నాకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా పడింది అనమాట. Two thousand two hundred two thousand two ఫిఫ్టీయో అలా సంథింగ్ పడింది. మిస్సమ్మలో వచ్చి మనకి నైన్టీన్ హండ్రెడ్కి వస్తుంది అనమాట ఈ నిజాం బార్డర్స్ ఉన్నవి. కాకపోతే ఏంటంటే ఎక్కువ కలెక్షన్స్ లేవన్నమాట.
తక్కువ ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. అంటే మేబీ ఆఫర్స్ అయిపోయాయి కాబట్టి ఇంకా కలెక్షన్స్ అన్నీ అయిపోయినట్టున్నాయి. అండ్ అదొక్కటి నచ్చి నేను మిస్సమ్మలో ఆ చీర ఒకటి కొనుక్కున్నా. అండ్ అలాగే శుభమస్తులో ఈ పట్టు చీర అయితే తీసుకున్నాను. ఇది ఇంకా టిష్యూ బేస్డ్ కాబట్టి కొంచెం కంపేర్ చేస్తే ఆ చీర కంటే కూడా ఇది కొద్దిగా కొంచెం వెయిట్ ఉందన్నమాట. అండ్ ఈ చీర అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది అనమాట. చాలా లైట్ వెయిట్ గా ఉంది. అసలు ఎంత లైట్ వెయిట్ గా ఉందంటే ఇంకా ఫస్ట్ టైం ఇంకా అసలు నాకు కట్టుకో బుద్ధి కాలేదన్నమాట. పెళ్ళికి ఇంకా వేరే ఆప్షన్ లేదు, పెళ్ళికి వెళ్ళాల్సిందే. నేను తెచ్చుకున్న చీరలలో ఇంకా అది పైట అవి కుచ్చులు అవి పెట్టించలేదు కాబట్టి ఇంకా కుట్టించకుండా ఎలా కట్టుకోవాలి, అంత ఇంకా టైం కూడా లేదు. ఎర్లీ మార్నింగ్ పెళ్ళి అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా వింటేజ్ కలెక్షన్స్ తోటి అక్కడక్కడ జరీ లైన్స్, అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్. శారీ అంతా జరీ లైన్స్ అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ అనమాట. అది కూడా ఒకటి ఫ్లవర్ లాగా, ఒకటేమో పీకాక్ లాగా అలా ఉన్నాయి. అండ్ శారీ మొత్తం ఇదనమాట. ఈ వింటేజ్ కలెక్షన్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ పళ్ళుకి వచ్చేసరికి ఇలా ఇలా వచ్చిందనమాట. సో ఇప్పుడు వీటిని మడతేసి పెట్టుకోవాలి, మడతేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ శ్రావణ మాసానికి అయితే సారీ ఈ శ్రావణ మాసానికి అయితే నేను తీసుకున్న చీరలు అయితే ఇవి. వీటిని కొనడానికి నేను పడ్డ తిప్పలు అయితే ఇది అంతా ఎంత కాదనమాట. సో ఫైనల్లీ అయితే తిప్పలు పడ్డా సరే చీరలు కొనుక్కోవడానికి ఎన్ని ఇబ్బందులైనా భరిస్తాం కదా, సో అలా తీసుకున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, bye bye, మళ్ళీ కలుద్దాం.